అందరికీ వందనాలండి. ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతించుకుందాము. ఇది రక్షణ కృపకాలం, ప్రభు త్వరగా రా సమయం. ఇది రక్షణ కృపకాలం, ప్రభు త్వరగా రా సమయం. ఇక ఆలస్యం లేదిక, మనసు మార్చుకో నీవిక. ఇక ఆలస్యం లేదిక, నీ మనసు మార్చుకో నీవిక. ఇది రక్షణ కృపకాలం, ప్రభు త్వరగా రా సమయం. ఇది రక్షణ కృపకాలం, ప్రభు త్వరగా రా సమయం. రాజ్యములపై రాజ్యముల్, జనములపై జనములు, రాజ్యములపై రాజ్యముల్, జనములపై జనములు, ఎటు చూచిన మరణము, ఎటు కేగిన యుద్ధముల్, ఎటు చూచిన మరణముల్, ఎటు కేగిన యుద్ధముల్. ఇది రక్షణ కృపకాలం, ప్రభు త్వరగా రా సమయం. ఇది రక్షణ కృపకాలం, ప్రభు త్వరగా రా సమయం. ఇక ఆలస్యం లేదిక, మనసు మార్చుకో నీవిక. ఇక ఆలస్యం లేదిక, మనసు మార్చుకో నీవిక. ఇది రక్షణ కృపకాలం, ప్రభు త్వరగా రా సమయం. ఇది రక్షణ కృపకాలం, ప్రభు త్వరగా రా సమయం. హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వైఎస్ఆర్ కాలనీ గ్రామస్తులకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ప్రభు అయిన యేసుని గురించిన మాటలు కొన్ని మీతో పంచుకోవడానికి మీ మధ్యకు వచ్చాం. దయతో ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు శ్రద్ధతో వినవలసిందిగా ప్రేమతో కోరుకుంటూ ఉన్నామండి. బైబిల్ గ్రంథంలో ఒక చక్కని మాట ఉంది, నశించిన దాన్ని వెతికి రక్షించడం కోసం మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాను అని. నశించిపోతున్న ఈ లోకంలో ఉన్న సకల మానవాళి కోసము నశించిపోకుండా ఉండాలని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథం బైబిల్ తెలియజేస్తుందండి.
ఎవరు నశించిపోతున్నారు అంటే కనుక ప్రతి ఒక్క నరుడు కూడా, భూమి మీద జీవిస్తున్న ప్రతి ఒక్క మనిషి కూడా ఈ లోకంలో నశించిపోతున్నాడు. ఎలా నశించిపోతున్నాడు అని కనుక మనం ఆలోచన చేస్తే కనుక ఈ లోకంలో ఎన్నో విషయాలు, ఎన్నో ఎన్నో పనులు చేసుకుంటున్నాడు మనిషి, ఎన్నో విషయాల్లో ఉన్నతంగా జీవిస్తున్నాడు, ఎన్నో అంచెలంచెలుగా ఎన్నో విషయాల్లో ఉన్నతమైన స్థానంలో నిలుచు నిలుస్తున్నాడు, అనేక విషయాల్లో ఉన్నతంగా జీవించాలని ఆలోచిస్తున్నాడు. అయితే ఈ లోకానికి వచ్చిన ప్రతి ఒక్క మనిషి కూడా ఈ లోకయాత్ర ముగించుకున్న తర్వాత మనము పుణ్యలోకానికి వెళ్తాము, స్వర్గానికి వెళ్తాము, పరలోక రాజ్యానికి వెళ్తామని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అంటే మనం ఈ లోకయాత్రను ముగించుకున్న తర్వాత పుణ్యలోకానికి వెళ్ళాలి అంటే, స్వర్గానికి వెళ్ళాలి అంటే, పాతాళ లోకం నుంచి మనం తప్పించబడాలి అంటే, నరకం నుంచి విడిపించబడాలి అంటే ఈ లోకంలో జీవిస్తున్న మనము మన శరీరాలకి రక్షణ అవసరం లేదు, కానీ మన ఆత్మకు రక్షణ కావాలి. ఎందుకంటే శరీరానికి రక్షణ కావాలి, మనం జీవించడానికి రక్షణ కావాలి. చూడండి, వర్షాకాలంలో మనము వర్షం పడుతున్నప్పుడు మన శరీరాన్ని కాచుకోవాలంటే, వర్షంలో తడవకుండా ఉండాలంటే గొడుగు ఎంత అయితే అవసరమో, అలాగే ఎండాకాలంలో ఈ ఎండను తట్టుకోలేకుండా మన శరీరం అలసిపోకుండా, మన శరీరానికి గాయం తగలకుండా ఉండాలంటే ఈ ఎండ నుంచి రక్షించుకోవడం కోసం నీడ ఎంతైతే అవసరమో, అలాగే వర్ష చలికాలంలో మన శరీరాన్ని కాపాడుకోవడానికి, చలి నుంచి మన శరీరాన్ని తప్పించుకోవడానికి మనకు వస్త్రం ఎంతైతే అవసరమో, ఈ లోకంలో జీవిస్తున్న మనకి మన ఆత్మ నశించిపోకుండా నరకానికి వెళ్లకుండా తప్పించబడాలి అంటే, రక్షింపబడాలి అంటే మన ఆత్మకు కూడా ఆత్మలు కాపాడే కాపరి కావాలి, ఆత్మలు రక్షించే కాపరి కావాలి. ఆత్మలను నశించిపోనివ్వకుండా యుగయుగాలు తరతరాలు నిలిచి జీవింపచేసే ఒక వ్యక్తి మనకి కావాలని చెప్పి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తుందండి. ఈ లోకంలో పుట్టిన ప్రతి మనిషి ఈ లోక వ్యయాస ప్రయాసల్లో కష్టపడుతున్నాడు. ఎంతంటే ఎంత కష్టపడుతున్నాడంటే తన శక్తి కంటే మించి కూడా కష్టపడుతున్నాడు. ఎందుకంటే కుటుంబాన్ని పోషించుకోవడం కోసం, తన ప్రాణాన్ని రక్షించుకోవడం కోసం, ఈ లోకాన్ని సంపాదించుకోవడం కోసం ఎన్నో విధాలుగా ప్రయాసపడుతున్న మనిషిని ఈ లోకంలో మనం చూస్తూ ఉన్నామండి. మనం ఎంత ప్రయాసపడినా మనము ఈ లోకం నుంచి తీసుకెళ్లేది ఏమీ లేదని చెప్పి పరిశుద్ధ గ్రంథం బైబిల్ తెలియచేస్తుందండి. పూచిక పుల్ల కూడా ఈ లోకం నుంచి మనం తీసుకెళ్లలేమని స్పష్టంగా ప్రతి ఒక్క మనిషి తెలుసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు చనిపోతామో కూడా మనకు తెలియదు. చనిపోయిన తర్వాత పోనీ మనం సంపాదించుకున్నది, మనకు నచ్చింది, మనకి ఇష్టమైంది ఏమైనా తీసుకెళ్తామా అని ఆలోచిస్తే ఏమీ తీసుకెళ్ళం. విడిచిపెట్టి వెళ్ళవలసింది, ఎక్కడున్నది అక్కడ విడిచిపెట్టి వెళ్ళవలసిందే. రెప్పపాటున మన ప్రాణం పోయే పరిస్థితులు, ఎప్పుడు పోతామో తెలియదు, ఎప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు, ఏ వయసు వారు చనిపోతారో తెలియదు, వయసు తారతమ్యం లేకుండా ఎప్పుడు ఎలాగ ప్రాణం కుటుంబంలో పొంచి ఉంటుందో కూడా మనము ఆలోచించుకుంటే కనుక మనకు తెలియని పరిస్థితులు ఎప్పుడైనా ఎలాగైనా మరణము రావచ్చండి. మరి మనం జీవించినప్పుడు, మన ఈ లోకంలో జీవించిన కాలంలోనే మన ఆత్మను మనం రక్షించుకోవాలి. అందుకే ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదని, ఏ ఒక్క మనిషి నశించిపోకూడదని, పాతాళానికి వెళ్ళకూడదని, పాతాళం నుంచి తప్పించబడాలని, పుణ్యలోకానికి చేరుకోవాలని ప్రతి ఒక్క మనిషి కోసము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదని ఆయన ఈ లోకానికి వచ్చాడండి. ఈ లోకంలో ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు. కులము లేదు, మతము లేదు, జాతి లేదు, వర్గం లేదు, నువ్వు ఏ వ్యక్తివైనా, నువ్వు ఎలాంటి వాడవైనా కానీ యేసు ప్రభు అందరినీ ప్రేమిస్తున్నాడు. చాలా మంది అనుకుంటారు కదా, యేసు ప్రభు ఒక కులానికి దేవుడు అండి, ఒక మతానికి దేవుడు, మా మా ప్రాంత మా ప్రాంతీయ దేవుడు అసలే కాదండి, ఆయన ఇంగ్లీష్ దేవుడు అని చాలా రకాలుగా చాలా విధాలుగా యేసు ప్రభు గురించి మాట్లాడుతూ ఉంటారండి. మరి ఆయన ఈ లోక దేవుడు కాకపోతే ఈ లోక దేవుడు కాకపోతే ఈ లోకంలో ఎంతో మంది ఆయన అంగీకరించిన వారిని మనం చూస్తున్నాం, ఎంతో మందిని ఆయన ప్రేమించే వారిని చూస్తున్నాం, ఎంతో మంది ఆయనకి ఆకర్షితులైన వారిని చూస్తున్నామండి. అమెరికా దేవుడు అయితే మరి మనం అమెరికా ఎందుకు వెళ్తున్నామండి? అమెరికా ఎంతమంది మన ఇండియా నుంచి ఎంతమంది వెళ్ళట్లేదు అమెరికా అండి? మన రాష్ట్రం నుంచి ఎంతమంది వెళ్ళట్లేదు? మన గ్రామాల నుంచి ఎంతమంది వెళ్ళట్లేదు? మరి అమెరికా దేవుడు అక్కర్లేదు అనుకున్నప్పుడు మనకు అమెరికా కూడా అక్కర్లేదు కదా, ఇతర రాష్ట్రాలు ఇతర దేశాలు కూడా మనకు అవసరం లేదు కదా. ఆయన ఒక ప్రాంతానికి దేవుడని ఎక్కడా చెప్పలేదండి. ఆయన సర్వ సృష్టికర్త అయిన దేవుడని చాలా స్పష్టంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ రూఢిపరిచిందండి. ఆయన లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. మతం లేదు, కులం లేదు, వర్గం లేదు, జాతి లేదు. నువ్వు ఏ అంతస్తుకు సంబంధించి అయినా, ఏ కులానికి మతానికి సంబంధించిన వాడివైనా, ఎర్రవాడివైనా, తెల్లవాడివైనా, నల్లవాడివైనా, ఏ ఎలా ఉన్నప్పటికీ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి ప్రతి ప్రతి ఒక్క మనిషి కోసం ఆయన ఈ లోకానికి వచ్చి కలువరి శిలువలో ప్రాణం పెట్టాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి చివరి మూడున్నర సంవత్సరాలు కూడా ఆయన ప్రతి ఒక్క మనిషి పాప పరిహారార్థ నిమిత్తం ప్రాణం పెట్టిన దేవుడుగా ఆయన మనకి కనిపిస్తున్నాడండి. ప్రాణం పెట్టి మూడో రోజు తిరిగి లేచాడండి. ఆయన మనందరినీ బ్రతికించడం కోసం, చనిపోయిన మన ఆత్మలకు రక్షణ రక్షణ కాపాడడం కోసం, రక్షణ నశించిపోకుండా ఉండడం కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు. ప్రియ గ్రామస్తులారా, యేసు ప్రభు మిమ్మల్ని కూడా ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమించే యేసును మేము తెలుసుకున్నాం. మేము కూడా ఒకానొక సమయంలో లోకంలో జీవించిన వారమే, లోకంలో మేము ఆరాధించిన వారమే, లోకంలో మాకు నచ్చినట్లుగా మేము బ్రతికిన వారమే. కానీ ఆ యేసు ప్రభు మాట మమ్మల్ని బ్రతికించింది. ఆ యేసు ప్రభు మాట మా జీవితాన్ని మార్చింది. మా కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడని, మా పాపములను విడిపించడం కోసం, మమ్మల్ని రక్షించడం కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడని మేము నమ్మాం. కాబట్టి ఆ యేసును మీకు ప్రకటించడానికి మేము ముందుకు వచ్చాం. మీరు కూడా యేసును మీరు అంగీకరించాలంటే మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు ఆయన్ని మీ హృదయంతో మీ నోటితో ఒప్పుకోవాలి. యేసు ప్రభు దేవుడు అని కనుక మీరు ఒప్పుకుంటే మీ ఇంటికి రక్షణ వస్తుంది, మీరు రక్షింపబడతారు. మీరు మాత్రమే కాదు, మీ కుటుంబం అంతా రక్షింపబడుతుంది. ఆ పాతాళంలోకి వెళ్లకుండా, ఆ నరక నరకేతన పడకుండా పరలోక రాజ్యంలో పుణ్యలోకానికి యేసు ప్రభు మిమ్మల్ని తీసుకెళ్ళడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి మీరు ఆ యేసును అంగీకరించాలి అంటే ఆ యేసును మీ నోటితో ఒప్పుకోండి. మీకు కూడా అట్టి రక్షణ, అట్టి భాగ్యము మేము పొందుకునే అమూల్యమైన రక్షణ మీరు కూడా పొందుకుంటారు. అట్టి కృప ఈ గ్రామ ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. మరొక్కసారి మీ పాదముల చెంతకి రావడానికి కృప చూపించారు. ఇంతవరకు పలకబడినటువంటి మాటలను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. ఏ మాట అయితే ప్రకటింపబడిందో ఆ మాట ద్వారాగా ఈ గ్రామము ఆదరించబడులాగున, మార్పు చెందులాగున, వారి జీవితాలలో ఫలించులాగున కృప చూపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.